ఒక క్వశ్చన్ అడుగుతా. బిగ్ బాస్ విన్నర్స్ చాలా మంది ఉన్నారు. శివబాలాజీ గారి నుంచి నిన్నటి pallavi prashanth వరకు విన్ అయిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హిస్టరీ ఉంది. కానీ ఇప్పటి వరకు జరగలేనంత సెన్సేషన్ ఈ సీజన్కి ఒకటి జరిగింది. అంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చి సెంట్రల్ జైలుకి వెళ్ళేంత ఒక కంటెస్టెంట్ వెళ్ళడం జరిగింది. మీకు తెలుసు ఆ విషయం, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
యా,
యాజ్ ఏ బిగ్ బాస్ కంటెస్టెంట్గా మీ ఒపీనియన్?
యాక్చువల్గా నేను ప్రతి బిగ్ బాస్ని ఫాలో అవుతాను. bigg boss 7 నేను యాక్చువల్గా ఒక 70 days I didn't see అనమాట. So I was in New Zealand, but finals టైంకి నేను ఇండియా వచ్చాను అనమాట. సో I'm happy actually. ఒక రైతు బిడ్డ అండ్ ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి కామన్ మ్యాన్ బిగ్ బాస్ గెలిచాడు అంటే I'm happy for the first time actually.
For the first time.
But అంటే అరెస్ట్ అవడం అనేది I didn't like the concept. ఎందుకంటే తనకు సంబంధం లేని విషయంలో తను అరెస్ట్ చేశారు. I'm little upset about that అనమాట. ఎందుకంటే pallavi prashanth fans అనేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఫ్యాన్స్ అనేవాళ్ళు కొన్ని లక్షల్లో ఉంటారు. ఎవడో ఎక్కడో ఫ్యాన్ తప్పు చేస్తే ఆ ఫ్యాన్ని ఫాలో అవుతున్న వాడిని అరెస్ట్ చేయడం తప్పు. బట్ పోలీసులకి పల్లవి ప్రశాంత్కి మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ అయిందో నాకు ఎగ్జాక్ట్గా మనకు తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే. సో పోలీసులు ప్రత్యేకంగా ఇది చేయలేదని చెప్పి అరెస్ట్ చేశారు కాబట్టి మరి వాళ్ళిద్దరికి మధ్య ఎలాంటి సంభాషణ అయిందో మనకు తెలియదు కాబట్టి we cannot comment on that. But ఎవరో చేసిన దాన్ని తిన్ని అరెస్ట్ చేయడం అంటే తప్పు. బట్ తను ప్రత్యక్షంగా చేస్తే maybe as per the rules ప్రకారం they might arrested అనమాట.
అదే ఇప్పుడు అది కూడా ఆయన రిమైండ్లో ఉండడం జరిగింది.
యా,
సో ఆయనతో పాటు కొంతమంది ఉన్నారు. తర్వాత మన రిమైనింగ్ కంటెస్టెంట్స్
అంటే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం అనేది చాలా తప్పు యాక్చువల్గా. అభిమానం అనేది గుండెల్లో వరకు ఉంచుకోవాలి. అభిమానం ఎప్పుడైతే ఇలా విర్రవీగి ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం వరకు వెళ్ళిందో it's definitely it's not right thing అనమాట.
అంటే అన్న ఇప్పుడు నార్మల్గా ఇప్పటి వరకు ఒక సెలబ్రిటీ గెలవడమే జరిగింది ఇన్ని సీజన్స్లో కూడా.
నేను కూడా I'm not a big celebrity.
Big celebrity కాకపోయినా మీకు ఒక Journey ఉంది.
I know actually. Yeah,
అంటే ఇప్పటి వరకు ఇండస్ట్రీలో ఒక జర్నీ ఉన్న వాళ్ళకే
in fact నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నా ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో 300 మంది. అట్లీస్ట్ పల్లవి ప్రశాంత్కి దాన్ని బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు 500K, and this major difference.
500K అంటే
Obviously 500 followers తనకు ఆల్రెడీ ఉన్నారు. నేను అక్కడ 300 ఫాలోవర్స్ నుంచి నేను క్రియేట్ చేసుకున్నాను. నేను బయటకు వచ్చినప్పుడు 300K అయింది.
సో అంటే అన్న మారిపోయింది అన్న, రోజులు మారిపోతున్నాయి. ఆ రోజుల్లో జియో లేదు, ఏం అప్పుడు వచ్చిన కొత్తలో అది.
అవును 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 అవును
సో అంత అవేర్నెస్ ఉండేది కాదు ఇన్స్టాగ్రామ్ మీద. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లేకపోతే ఇంట్లో కంటే ఇన్స్టాలో ఎక్కువ ఉంటున్నారు.
అవును
సో ఫాలోవర్స్ ఉండడంలో తప్పులేదు, నేను దాని పరంగా ఏమంటాం లేదు. కానీ ఇప్పుడు రిమైనింగ్ కంటెస్టెంట్స్ ఉంటారు. ఇప్పటి వరకు ఒక జర్నీ ఉండే ఒక సెలబ్నే తీసుకున్నారు ఒక కంటెస్టెంట్గా. కానీ ఫర్ the first time ఆయన వీడియో నన్ను పంపించండి తీసుకెళ్ళాలి అని అడుక్కునే వీడియోతో ఆయనకి లోపల బిగ్ బాస్ ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చింది.
అవును
సో ఎవరికి ఇవ్వలేని, ఎవరికి దొరకలేని అవకాశం ఇచ్చింది.
అవును.
సో ఆ అవకాశాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటున్నారు అనుకుంటున్నారా మీరు?
సో అవకాశం అంటే తను ఎస్పెషల్లీ pallavi prashanth గురించి మాట్లాడితే తను రిక్వెస్ట్ చేసి బిగ్ బాస్కి వెళ్ళాలనే కసితో లోపలికి వెళ్ళాడు, అలాగే గెలిచాడు. ఒక వ్యక్తి ఇన్నిసార్లు నేను బిగ్ బాస్కి వెళ్ళాలి వెళ్ళాలని రిక్వెస్ట్ చేసినప్పుడు తన మీద ఒక తెలియని సానుభూతి అనేది వస్తుంది యాక్చువల్గా. సో అందులోని కామన్ మ్యాన్ కాబట్టి సానుభూతి అనేది ఎక్కువ అవుతుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు అక్కడ సెలబ్రిటీస్ ఒక కామన్ మ్యాన్ని టార్గెట్ చేస్తున్నారు అన్నది ఆల్రెడీ వచ్చేస్తుంది యాక్చువల్గా. Because అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ ప్రూవ్డ్ యాక్టర్స్ కాబట్టి, నోన్ యాక్టర్స్ కాబట్టి, తిను ఒక కొత్త వ్యక్తిగా లోపలికి వెళ్ళాడు కాబట్టి, అంటే తినని చిన్నది ఒక చిన్న కార్నర్ చేసినా కూడా వీళ్ళందరూ కలిసి మా వాడిని టార్గెట్ చేస్తున్నారు అన్న దాంతో కామన్ మ్యాన్గా ఫీల్ అయిన ప్రతి ఒక్కడు ఒక కామన్ మ్యాన్కి సైకలాజికల్గా సపోర్ట్ చేయడం అనేది ఆటోమేటిక్గా రైజ్ అవుతుంది అనమాట యాక్చువల్గా. సో అదే అయింది తన విషయంలో కూడా యాక్చువల్గా. Because every common man feel is a common man. So నేను అతని పొజిషన్లో ఉన్నా కూడా నేను అలాగే ఫీల్ అవుతాను. ఇప్పుడు రేపు ఒక మున్సిపాలిటీ వ్యక్తి కానీ, లేకపోతే రోడ్డు మీద వెళ్ళే ప్రతి any small auto driver, bus, cab driver కానీ తను తన కష్టాన్ని సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ఆ కష్టానికి తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుని రేపు తను బిగ్ బాస్ వెళ్ళినా కూడా ఇంత కష్టపడి వచ్చాడు అన్న థాట్తో తను గెలిపిస్తారు. అది అనేది ఆటోమేటిక్గా ఆ కనెక్షన్ అనేది ఏర్పడిపోతుంది అనమాట కష్టాన్ని చూసి.